చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు ఎక్సైజ్ అధికారులు వ్యవహరిస్తున్నారని బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి మండిపడ్డారు. ప్రజల ప్రాణాలతో చెలాగాట మాడుతున్నారని తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గం పరిధిలోని బీర్కూర్, నస్రుల్లాబాద్ మండలంలోని పలు గ్రామాల్లో కల్తీ కల్లు బారిన పడి సుమారు యాభై ఐదు మందికి పైగా ఆసుపత్రుల పాలవ్వడం పట్ల తీవ్ర స్థాయిలో పోచారం శ్రీనివాస్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల ప్రాణాలతో చెలాగాట మాడవద్దని, కల్తీ కళ్ళు డ్రగ్స్ తో సమానమన్నారు. చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు ఎక్సైజ్ అధికారుల ప్రవర్తన ఉందని ఆయన మండిపడ్డారు. ఎన్ని ఒత్తిడిలోచ్చినా ఊరుకోవద్దని హెచ్చరించారు. ఏదో తుతుమాత్రంగా కల్లు కాంపౌండ్లో శాంపిల్స్ సేకరించి ల్యాబ్కు పంపుతాం అని చేతులు దులుపుకోవడం కాదు. కల్తీ కల్లు వల్ల ప్రజలు అనారోగ్యం బారిన ఆస్పత్రి పాలైన ప్రాణాలు కోల్పోయిన పూర్తి బాధ్యత ఎక్సైజ్ శాఖ అధికారులదేనని హెచ్చరించారు. ఈ సమావేశంలో సబ్ కలెక్టర్ కిరణ్మయి, కాసుల బాలరాజ్ తదితరులు పాల్గొన్నారు.
మంచిగా చూసుకుండు ఈడే నాకు పానం మీద.
ఇక్కడ ఉండే కళ్ళు మొత్తం వైట్గా ఉండే, ఇప్పుడు సెలైన్ వల్ల కొంచెం డౌన్ అయింది.
మున్సిపాలిటీ పనికి వెళ్ళినే అక్కడికి వచ్చిండు ఇక ఈ కాల్.
కల్తీ కళ్ళు తాగటం వల్ల దాదాపు ఒక అరవై మంది అస్వస్థతకు గురయ్యారు. వారి యొక్క ఆరోగ్య పరిస్థితిని గమనించి కొంతమంది నిజామాబాద్ పంపించారు. మరొక ఇద్దరు ముగ్గురిని వారి అవసరాల నిమిత్తం, వైద్య నిమిత్తం కామారెడ్డి కూడా ఇప్పుడే తరలించారు. డాక్టర్లు తగు చర్యలు తీసుకోవటం వల్ల, సిబ్బంది వెంటనే స్పందించడం వల్ల వారికి ఏనాటి ప్రమాదం లేకుండా కాపాడగలిగారు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేకంగా నేను చెప్పేది, చేతులు కాలినాక ఆకులు పట్టుకోవడం కాదు, ఇది అరికట్టాలి. ఎందుకంటే ఇది ప్రాణాలతో చెలగాటమాడేటువంటి పరిస్థితి వస్తుంది.
మీరు అన్నట్టుగా డ్రగ్స్ ఎంతో ఇదంతే. డ్రగ్స్ వల్ల ఏ ప్రమాదం జరుగుతుందో, ఏ రకమైన అనారోగ్యానికి వస్తుందో ఇది కూడా డ్రగ్స్తో సమానమే. మిగతా ప్రాంతాల్లో కూడా ఈ డ్రగ్స్కు తో సమానమైనటువంటి కల్తీ కల్లు మందులను పూర్తి స్థాయిలో అరికట్టవలసినటువంటి బాధ్యత ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పైన ఉంటుంది. ఎక్సైజ్ కమిషనర్కు, ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్కు, ఎక్సైజ్ కమిషనర్ గారికి నా విజ్ఞప్తి, ఇది పునరావృతం కాకుండా ఈ దీని కారకులైనటువంటి వ్యక్తుల మీద కఠినంగా చర్య తీసుకోండి. ఎవరిని కూడా ఉపయోగి ఉపేక్షించకండి. ఏ ఒత్తిడి వచ్చినా మీరు దాన్ని పక్కన పడేసి ప్రజల ప్రాణాలు ముఖ్యం, ప్రజల యొక్క ఆరోగ్యం ముఖ్యం కాబట్టి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారిపైన కఠిన చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా పోలీస్ అధికారులకు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ గారికి, తర్వాత సబ్ కలెక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.